Hi friends, welcome back to Fact Wise in Telugu. ఈరోజు మనం టాప్ 20 ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మన గుండె రోజుకి 1,00,000 సార్లు కొట్టుకుంటుంది. అంటే లైఫ్ టైంలో కోట్ల కొద్ది సార్లు పనిచేస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, చంద్రుడి మీద నుంచి తిరిగి వచ్చిన ఆస్ట్రోనాట్స్ చెబుతుంది ఏంటంటే చంద్రుడి మీద ఉన్న ధూళి గన్ పౌడర్ లాంటి వాసన వస్తుంది. దీనికి గల కారణం చంద్రుడిపైన ఆక్సిజన్ లేకపోవడం వల్ల అక్కడి రాళ్ళు, రసాయనాలు భిన్నంగా ఉంటాయి. అయితే అందువల్లే గన్ పౌడర్ లాంటి వాసన వస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, సముద్రంలో 80% వరకు ఇంకా మనకు తెలియని చాలా రహస్యాలు ఉన్నాయి. అయితే మన భూమిపైన ఉన్న అత్యంత రహస్యమైన ప్రదేశం సముద్రం. అక్కడ అనేక తెలియని జీవులు ఉన్నాయని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, మానవ మెదడు రోజుకు 70,000 సార్లు ఆలోచనలు చేస్తుంది. అయితే ఇందులో చాలా వరకు సబ్ కాన్షియస్గా ఉంటాయి. మనకు తెలియకుండానే చాలా ఆలోచనలు జరుగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఎడారి ఇసుకలో కూడా వర్షం పడుతుంది. సహారా లాంటి ఎడారిలో కూడా సంవత్సరానికి 1 నుండి 2 సార్లు వర్షం పడుతుంది. అయితే అది కొన్ని క్షణాల్లో ఆవిరైపోతుంది కూడా. ఫ్యాక్ట్ నెంబర్ 6, ఒక మేఘం బరువు 5 లక్షల కిలోలకు పైగా ఉంటుంది. అది చాలా తేలికగా కనిపించిన లోపల ఉన్న నీటి బిందువుల వలన బరువు భారీగా ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మన ఎముకలు స్టీల్ కంటే బలంగా ఉంటాయి. అయితే ఎముకల నిర్మాణం సన్నంగా ఉన్న అవి వెయిట్ పర్ స్ట్రెంగ్త్ స్టీల్ కంటే 3 రెట్లు బలంగా ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 8, మన కళ్ళు 1 కోటి కంటే ఎక్కువ రంగులను గుర్తించగలవు. అవి మన కంటి కోన్ సెల్స్ వల్ల రంగులను భేదం చేయగల సామర్థ్యం చాలా అధికం. ఫ్యాక్ట్ నెంబర్ 9, భూమి మీద ఉన్న బంగారం మొత్తం సముద్రంలో ఎక్కువగా ఉంది. అయితే సముద్ర జలాలలో సుమారు 20 మిలియన్ టన్నుల బంగారం కలిగి ఉంది. కానీ దాన్ని బయటకు తీయడం అసాధ్యం. ఫ్యాక్ట్ నెంబర్ 10, సూర్యుడు అసలు రంగు పసుపు కాదు, యాక్చువల్గా వైట్ కలర్. విషయం ఏంటంటే భూమి వాతావరణం వలన పసుపు రంగులాగా కనిపిస్తాడు. కానీ అంతరిక్షం నుంచి చూస్తే సూర్యుడు తెల్లగా మెరిసిపోతాడు. ఫ్యాక్ట్ నెంబర్ 11, మన గుండె మరియు మెదడు ఒకదానితో ఒకటి ఎలక్ట్రికల్ మరియు కెమికల్ సిగ్నల్స్ ద్వారా నిరంతరం కమ్యూనికేట్ అవుతూ ఉంటాయి. ఈ రెండింటి మధ్యలో ఉన్న కనెక్షన్ను న్యూరో కార్డియాక్ లింక్ అంటారు. అంటే బ్రెయిన్ ముందే డేంజర్ను నిగ్రహిస్తుంది. అయితే పరిశోధనలో గుండె ఆగే ముందే బ్రెయిన్కి యాక్టివిటీ స్పైక్స్ కనిపించాయి. అంటే మన గుండె ఆగే ముందే మన మెదడుకి తెలుస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 12, విశ్వంలో 90% భాగం వరకు మనకు కనిపించదు. మనకు కనిపించే నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీ మొత్తం కలిపి విశ్వంలో 10% మాత్రమే. మిగతా 90% డార్క్ మ్యాటర్ మరియు డార్క్ ఎనర్జీతో నిండి ఉంది. ఇది కనిపించవు కానీ గురుత్వాకర్షణ శక్తితో ప్రభావం చూపుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 13, భూమిపై 99% జీవులు ఇంకా కనుగొనబడలేదు.
అలాగే ప్రతి సంవత్సరం కొత్త జాతులు కనుగొనబడుతున్నాయి. మనం ఇంకా చాలా తక్కువ తెలుసుకున్నాం. మనం తెలుసుకోవాల్సిన తగినది చాలా ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 14, మన శరీరంలో బలమైన ఎముక ఫీమర్. ఫీమర్ అనే ఎముక మన తొడ ఎముక. ఇది మన శరీరంలో అతి పొడవైన బలమైన ఎముక. ఈ ఎముక మన శరీర బరువు మొత్తాన్ని మోయడానికి కారణమవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 15, మన ముక్కు 50,000 వేరువేరు వాసనలను గుర్తుపెట్టుకోగలదు. అయితే దీనివల్ల కొన్ని వాసనలు మనకు చిన్ననాటి జ్ఞాపకాలను కూడా గుర్తు చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 16, మన జీవితంలో సగం సమయం నిద్రలోనే గడుపుతాం. అంటే సగటుగా 70 ఏళ్ల జీవితంలో 25 సంవత్సరాలు నిద్రలోనే ఉంటాం. ఫ్యాక్ట్ నెంబర్ 17, మన శరీరంలో 3 కోట్లకు పైగా బ్యాక్టీరియా ఉంటుంది. అవి మన చర్మం, నోరు, కడుపు వంటి భాగాల్లో ఉంటాయి. కానీ వాటి వల్ల మనకు చాలా రక్షణ లభిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 18, నిద్ర లేకపోతే మనిషి 11 రోజులు మాత్రమే బ్రతకగలడు. అయితే ఈ రికార్డు 1964లో ర్యాండీ గార్డినర్ అనే విద్యార్థి సృష్టించాడు. ఫ్యాక్ట్ నెంబర్ 19, మన కడుపు ప్రతి 3 రోజులకు కొత్త లైనింగ్ తయారు చేసుకుంటుంది. ఎందుకంటే మన కడుపులో ఉన్న యాసిడ్ అంత శక్తివంతమైనది. అది మన కడుపునే కరిగించగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 20, మనం నిద్రపోతున్నప్పుడు కల్లో చూసే ముఖాలు నిజ జీవితంలో చూసినవే. మన మెదడు కల్లో కొత్త ముఖం సృష్టించదు, అది గుర్తున్న ముఖాలనే కంబైన్ చేస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.